హాయ్ అండి, నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను కదా, ఒంటరిగా ఉండటం నేర్చుకోండి, కనీసం కాసేపు ఉండండి, మీతో మీరు ముచ్చటించుకోండి, మీతో మీరు మాట్లాడుకోండి, మీతో మీరు ఆలోచించుకోండి, మీ మీ జీవితంలో ఏమేం జరుగుతున్నది, ఎట్లా ఎట్లా ఏమేమి ఎట్లా ఎట్లా ఎవరెవరు ఎలా ప్రవర్తిస్తున్నారు, మీరు ఎలా వాళ్ళ పట్ల ప్రవర్తిస్తున్నారు అన్నట్టుగా నేను చెప్తూ ఉంటాను కదా. సో ఏంటంటే ఒంటరిగా ఉండటంలోనండి ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయండి. సరే, చాలామందితో కలవాలి, మన కుటుంబ సభ్యులతో కూడా కలవాలి, కానీ కలుస్తూనే ఉండాలి, వాళ్ళతో కలిసిమెలిసి ఉంటూనే ఉండాలి. కానీ ఏంటంటే మనకి సాధ్యమైనంత వరకు అప్పుడప్పుడు అప్పుడప్పుడు రోజులో కొంతకాలం కొంతసేపు అయినా కనీసం అట్లీస్ట్ ఒక గంట 2 గంటలైనా, మొత్తం 24 గంటల్లో ఒక గంట 2 గంటలైనా మనతో మనం కూర్చుంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎప్పుడైనా రెస్టారెంట్కి కానీ లేకపోతే ఇంట్లో సరే, ఇంట్లో దొరుకుతూనే ఉంటుంది మనకి, ఆ సమయం దొరుకుతూనే ఉంటుంది, ఒంటరిగా కూర్చుని తినే సమయం దొరుకుతూనే ఉంటుంది. అందరూ ఆఫీసులకి స్కూళ్ళకి కాలేజీలకి వెళ్ళిపోయిన తర్వాత సరే దొరుకుతుంది. కానీ ఏంటంటే బయటికి వెళ్ళి ఒక రెస్టారెంట్లో కూర్చుని ఏదో ఇడ్లీయో దోశో ఏదో ఒకటి మనకి ఇష్టమైంది ఏదో తినేసి కాసేపు హాయిగా అందరినీ చూస్తూ అనమాట, అందరినీ చూస్తూ అందరినీ గమనిస్తూ ఉంటే అదొక రకమైన అనుభవం కలుగుతుందండి. తర్వాత మనకి మనం ఏంటంటే ఒక సినిమా హాల్లో ఒక సినిమాకి వెళ్ళిపోయి హాయిగా అక్కడ ఒక్క ఒంటరిగా వెళ్ళిపోవాలన్నమాట, ఎవరితో మాట్లాడకూడదు, వెళ్ళి మన పని మనం చేసుకోవాలి, రావాలి. తర్వాత అట్లాంటివి చేసినప్పుడు ఏంటంటే మనకి మన మీద మనకి చాలా విపరీతమైన ఆత్మవిశ్వాసం వస్తుందండి. కాబట్టి ఏంటంటే మీరు కూడా ప్రయత్నిస్తూ ఉండండి. ఇదిగో ఈ రెండు కూడాను తప్పకుండా చేయండి, ట్రై చేయండి, ఒక ఎక్స్పెరిమెంట్ చేసి చేయండి. అప్పుడు మీకు చాలా లైఫ్ అని అంటే ఏంటి మీకు చాలా బోధపడుతుందన్నమాట, లైఫ్ అంటే ఏంటి అనేది. కాబట్టి ఏంటంటే తప్పకుండా మీరు ట్రై చేయండి, మీరు మీకు మీకు అర్థమైపోతుంది, నేనేం చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all, by.